Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు? నాకు కామెంట్ చేయండి. సో ఇప్పుడే వచ్చామండి, వంద రోజుల పనికి వెళ్ళి వచ్చి వచ్చి ఒక టెన్ మినిట్స్ ఏమో అయిపోతుంది. వచ్చి కొంచెం ఛాయ్ తాగాను అనమాట. ఛాయ్ తాగి సో ఇవి ఎండలో ఉన్నాయి కదా గేదెలు, కట్టేద్దామనేసి ఇంటి వెనక్కి అయితే వచ్చానమాట. సో ఇంటి ముందు కంచె కూడా కట్టాలి, కంచె తీయాలి కదా, అందుకే కట్టేద్దాం అన్నట్టయితే వచ్చానమాట. ఇగోండి, నిన్న నైట్ ఇసుక దోలించామన్నమాట. ఇసుక దోలించాము ఎందుకంటే చెప్పించాను కదా మా షార్ట్ వీడియోలో, అక్కడ ఫ్లోరింగ్ చేద్దాం అన్నట్టు. బయట చిన్న గేదెలు ఉన్నాయిగా, అక్కడ ఫ్లోరింగ్ చేద్దాం అన్నట్టు తోలించాము నైటు. అంటే మొన్న తమ్ముడు చెప్పాను, తమ్ముడు చెప్తే తమ్ముడు తోలించాడు అనమాట. తెలిసిన వాళ్ళతోటి, వాళ్ళ ఫ్రెండ్స్ వెళ్తారు కదా, అలా తోలించాము. అంటే మా ఊరు వాళ్ళే, వాళ్ళు కూడా తమ్ముళ్ళే అనమాట, వాళ్ళతో తోలించిండు. ఇదిగోండి. సో గేదెలు వదులుదామనేసి అనుకున్నాను, కానీ ఎటు వదులుదామా ఏంటా అని ఆలోచిస్తున్నాను. అసలు ఎటు వదలాలో ఏమో, అసలు ఏం అర్థం కావట్లేదు. మేకలైతే అటు వదిలారు, మేపుతున్నారు మేకలు. ఇటు అట్లా అట్లా తిప్పుకొని వద్దామా అన్నట్టు చూస్తున్నానులే, కానీ మళ్ళీ మధ్యాహ్నం నీళ్ళ కాగు, అదొక బాధ. చూద్దాం ఏమవుతుంది ఏంటి అన్నదైతే. సో ప్రజెంట్గా అయితే ఇసుకంతా తోలించాము. సో రేపైతే సిమెంట్ బస్తాలు అవి పట్టుకొస్తామన్నమాట. సో ఈ రాళ్ళంతా ఇటు వేసేసి, ఇంకా అటు కూడా ఉన్నాయి రాళ్ళు, అవన్నీ పెట్టేస్తాము. పెట్టేస్తే మా ఇంటి ముందు వెన్నెల వాళ్ళు ఉంటారు, తాతయ్య వాళ్ళు, వాళ్ళైతే వాళ్ళ దగ్గర కొన్ని రాళ్ళు ఉంటే అడిగితే ఇస్తామనేసి అన్నారు. వాళ్ళకి మనీ ఇచ్చేస్తే అయిపోతుంది అనమాట. కొన్ని కొన్ని వెజి vegetables కూడా వేసాను, చూపిస్తాను అవి కూడా మీకు. సో ఇదంతా తీయాలి, పేడ తీసి అప్పుడు వాటిని కట్టేస్తాను. కట్టేద్దామా గేదెలు వదులుదామా అన్నట్టయితే చూస్తున్నాను అనమాట. ఏమవుతుంది ఏంటి అన్నది అర్థం కావట్లేదు. వదులుదామే అనేసి అనుకుంటున్నాను, కానీ చూడాలి. గొడుగు ఒకటి లేదు, ఎండలో ఎక్కడైనా చెట్టు కింద కూర్చుంటే ఏం కాదులే, కానీ గొడుగు ఒకటి లేదు. ఎక్కడైనా ఎండలో నిలబడితే బాగా ఇబ్బంది అయిపోతుంది. అందుకనేసి చూస్తున్నాను. ఆల్రెడీ గేదెలు వదిలారు, మేపడానికి కూడా వెళ్ళిపోయారు.
మొత్తానికైతే ఇసుక తోలించాము. ఏం లేదులే కానీ బాగా గుంటలు ఉన్నాయండి అక్కడ బయట, బాగా గుంటలు ఉన్నాయి. మళ్ళీ ఇవి సూడితో ఉన్నాయి కదా, అలా గుంటల్లో పడుకుంటే మళ్ళీ వాటికి ఇబ్బంది అయిపోతుంది అనేసి మా నాన్న అన్నారు. మట్టి పోద్దాం అనుకున్నాం కానీ ఇంకా మట్టి దేనికి, ఎలాగో సమ్మరే కదా, మళ్ళీ వర్షాకాలం వస్తే మళ్ళీ కుదరదు, ఈ సమ్మర్లోనే పనులన్నీ చేసేస్తే అయిపోతుంది కదా అన్నట్టు ఉన్నాం అనమాట. దీన్ని ఇప్పుడు ప్రజెంట్కి రేకుల షెడ్ ఉంది కదా, దీన్ని కోళ్ళ పాక చేసేసి అక్కడ గ్రీన్ మట్టి కనిపిస్తుంది, అక్కడ నుండి అలాగా ఈ గడ్డి బొమ్మ దాకా పొడుగ్గా గేదెలకి రేకులు వేద్దాం అనేసి అయితే ఉన్నామన్నమాట. ఇలా అయితే వేయము, ఇప్పుడు ఉన్నారు ఇప్పుడు వేసిన షెడ్ లాగా వేయము, ఒక గుడిసెలాగా పాకలాగా అయితే వేస్తామన్నమాట. అలా అనేసి ప్లాన్ చేసాము. ప్రెస్ ప్రజెంట్ అయితే ఇప్పుడు ఇది వర్షాకాలంలో అయినా రేకులు వేయొచ్చు, అందుకనేసి ప్రజెంట్గా అయితే దీన్ని ఇలా ఉంచి ఈ ఫ్లోరింగ్ అన్ని చిన్న చిన్న పనులు ఉన్నాయి అన్నీ చేసేసి తర్వాతకి వర్షాకాలంలో అవి అది వేద్దాం అన్నట్టు అయితే చూస్తున్నాం అన్నమాట. సో కోళ్ళకు కూడా గంపలు సరిపోవట్లేదు, బయట కూడా వదలట్లేదు సరిగ్గా, అందుకనేసి ఇక్కడ వీటికి పెట్టేద్దాం. మళ్ళీ ఈ పాక కూడా పడిపోయింది, పడిపోవడం వల్ల ఇక చాలా చిరాకు అనిపిస్తుంది. అవన్నీ చేయాలి, చాలా అంటే చాలా పనులు ఉన్నాయన్నమాట. అందుకనేసి ఆలోచించి ఒక్కొక్క పని ఒక్కొక్క పని చేసుకుంటూ వెళ్తేనే అయిపోతాయి, ఆలోచించుకుంటూ అలానే ఉండిపోతే కనుక అలానే అయిపోతాయి అన్నమాట. అందుకనేసి ఇక స్టార్ట్ చేసేసాను పని అయితే. సో ఇక ఇంటికాడ ఖాళీనే కదా, ఇక గేదెలు ఇవి వదులుతాను ఇక. ఓకేనా ఫ్రెండ్స్, ఇది వీడియో. రెండు రెండు ట్రిప్పులు అయితే తోలించాను అనమాట ఇసుక. మళ్ళీ సరిపోకపోతే మళ్ళీ తోలిస్తాను. సో ఈ ఫ్లోరింగ్ అవ్వంగానే చూస్తాను ఇసుక ఎంత మిగిలింది ఏంటి అనేది చూసి మళ్ళీ తోలించి, ఇంకా అక్కడ కంచె కనిపిస్తుంది కదా, సో ఈ కంచె కట్టిస్తాను అనమాట. ఈ కంచె కట్టించిన తర్వాతకి మళ్ళీ తర్వాతకి అది అలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఒక్కొక్క వైపు ఒక్కొక్క వైపు కడదామని అయితే ఉన్నాను అనమాట. అది మ్యాటర్ అయితే వచ్చేసి. ఓకేనా ఫ్రెండ్స్, సో వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye bye. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye friends.